నమస్తే. ప్రస్తుతం మనం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నాం. రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గం, హంగు ఆర్భాటాలు ఉన్న నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం గురించి అందరూ చర్చించుకుంటారు. ఇక్కడ ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం బసవతారక నగర్లో ఉన్నాం. బసవతారక నగర్లో సుమారు 30 సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని ఉంటున్న పేదల ఇళ్లను మరొకసారి కూల్చేశారు. ఎవరు కూల్చారయ్యా అంటే హైడ్రా కూల్చిందా? కాదు. ప్రభుత్వం కూల్చిందా? కాదు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి జేసీబీలతో వీళ్ళ ఇళ్లను కూల్చేసి మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి వీళ్ళను బెదిరిస్తున్నట్లుగా ఇక్కడున్న బాధితులంతా ఆరోపిస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక 2 రోజుల క్రితం తీన్మార్ మల్లన్న కూడా వచ్చారు. ఆయన కూడా ఈ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పారు. ఏమైందమ్మా, ఎప్పుడు ఇల్లు కూల్చేశారు, ఏం జరిగింది ఆ రోజు?
గుడిసెకి అంటిపెట్టినారు, అంటిపెట్టి బుగులు పెట్టిపించినారు. ఏడ మాకు గుడిసెలు కూలి పెట్టి కూలి కొడతారనేసి మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మేము దబ్బున వెళ్ళిపోయినాము. మాకు ఇది ఇచ్చినారు.
ఎప్పుడు ఇచ్చారు ఇది?
ఇది ఎన్ని రోజులు మాకు చదువు రాదు, ఏమి రాదు. మీకు చదవచ్చు కదా, చదువుకో. మాకు బెడ్రూమ్ శిల్పులు వచ్చినాయి, ఇది ఇక్కడ వచ్చినాయి, 60 గజాలు జాగ వచ్చింది, సొంతం కట్ చేసినారు. ఇది కూడా రాలేదు. మా అతను బెదిరించినారు. మేము బుగులు పడుకొని వెళ్ళిపోయినాము.
ఎప్పుడు కూల్చేశారమ్మా? అప్పుడు ఇళ్లలోనే ఉన్నారా ఆడవాళ్ళంతా?
ఇండ్లలోనే ఉన్నారు. అంటే వారం నుంచి ఖాళీ చేయండి ఖాళీ చేయండి అన్నారు. మేమేమన్నా, మేము ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళాలా? 10,000 20,000 అడుగుతున్నారు ఇండ్ల కిరాయికి. మా పిల్లలంతా ఇక్కడే చదువుకుంటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళాలని అడిగాము. మీకు ఖాళీ చేస్తే మీకు మంచి స్థలం ఇస్తాము, మంచి జాగ చూపిస్తాము అన్నారు. మరీ దగ్గర ఉండి డీసీఎంని పిలిపించి దగ్గర ఉండి మమ్మల్ని ఖాళీ చేపించారు. బెదిరించి బెదిరించి ఖాళీ చేపించారు.
మీరేం అడ్డుపడలేదా? వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయలేదా?
సింకాలు వచ్చి మిమ్మల్ని నైట్ నైట్ నరికేస్తారు. మీ మగవాళ్ళని బయటికి వెళ్తారు కదా పనుల మీద, మీ మగవాళ్ళు మళ్ళీ తిరిగి మీ ఇండ్ల కాడికి రారు, అక్కడనే చంపి పాతి పెట్టేస్తారు, మీరేం చేస్తారు అని మమ్మల్ని చాలా బెదిరి పెట్టించారు. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, పిల్లల్ని అక్కడనే చంపేస్తారు, మళ్ళీ మీరు ఉండి ఇక్కడ ఏం లాభం, మీరు బయటికి వెళ్ళండి, అక్కడైనా బతకండి అన్నారు. వాళ్ళు వెళ్ళకొట్టారు, మేము పోయినాము. మేము తినేది మట్టి అన్నం తింటున్నాము, చాలా ఘోరం పడుతున్నాము. ఇక సామాన్లన్నీ తీసుకుపోయి బురదలో పెట్టి చాలా ఘోరం పడుతున్నాము. మా ఘోరం అంతా దేవుడు అన్న కాడ అన్నాడు, పోవద్దమ్మా వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండండి, మీకు మా న్యాయం జరుగుతుంది అన్నాడు. మేము ఈ బుగులు వల్ల మేము వెళ్ళిపోయాము. ఇప్పుడు మాకు చాలా న్యాయమే చేయాలి, మాకు 60 గజాలు కావాలా. మా పిల్లలందరూ చదువు లేకుండా నాశనం అయిపోతున్నారు. సార్లకు తెలీదు, ఆ సార్లు చదువుకున్నారు కదా, వాళ్ళ పిల్లలు చదువుతున్నారు కదా, మా పిల్లలైనా తెలుగులో చదువుకోవాలి కదా. మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టినారు. మేము ఏ దేశంలో పోయి చదువుకోవాలా? మా పిల్లలు మాకు చదువు లేదు, మా పిల్లలైనా చదవాలి కదా, వాళ్ళు కూడా మాకు కావాలన్నా. మేము అది
3.5 ఏళ్ల క్రితం అప్పుడు కూలగొట్టారు. అప్పుడు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందని చెప్పి అప్పటి నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారా ఈ మూడేళ్లుగా?
వచ్చింది. ఇక్కడే ఉన్నాము, ఇక్కడే ఉన్నాము.
3 సంవత్సరాలు అయింది కూల కొట్టి. ఫస్ట్ ఇండ్లు కట్టుకున్నాము, రూములు కట్టినాము, మొత్తం కూల కొట్టిండ్రు. కూల కొట్టినా కూడా మేము అట్లే పందరు వేసుకుని, ఆ పందరు వేసుకుని అట్లే వానలే పిల్లల్ని పెట్టుకుని తడుచుకుని ఇక్కడే ఉన్నాము.
6 నెలలకు ఉన్నాం సార్.
పోలే, ఎవ్వరు పోలే. అన్నము కరెంటు లేదు, అన్నం తెచ్చి తెచ్చి ఇచ్చిండ్రు, నీళ్ళు లేవు, నీళ్ళు తెచ్చి ఇచ్చిండ్రు బాట్లాల, అది తినుకుని ఇక్కడే ఉన్నాము. రేవంత్ వచ్చిండ్రు, ఆయన వచ్చిండు, వచ్చి మీకు ఇక్కడే ఇప్పిస్తా, జాగాలు ఇక్కడే ఇప్పిస్తా అని చెప్పి మాకు అన్నం పెట్టిండు, చీరలు ఇచ్చిండు. మా చీరలన్నీ పోయింది, కాలిపోయింది, ఇక్కడ అన్ని బురదలు పోయింది. చీరలు ఇచ్చాడు, ఇంకా బిందెలు ఇచ్చాడు, గిన్నె ఇచ్చాడు, అన్నీ తెచ్చి బెడ్షీట్లు ఇచ్చారు. ఇక్కడ ఇచ్చి మేము సరే ఇక్కడే ఉంటాం సార్, మాకేదో న్యాయం చేయండి అట్లా అంటే, సరే మీరు ఈడే ఉండండి, మీకు ఈడే జాగా ఇప్పిస్తా అట్లా అనేసి మమ్మల్ని ఇక్కడే ఉండిపించాడు. ఇప్పుడు మొన్న అక్కడ వచ్చి రోడ్డుకు వచ్చిండు. రోడ్డుకు వచ్చేప్పుడు అంత మాకు న్యాయం చేయండి అనేసి పోయినాము. ఆయన సరే మా రోడ్డు ఇక్కడ రాలే, అట్లే వెళ్ళిపోయిండు. మేము వానలే తడిచాము, వానలే తడుచుకుని ఆడుచుకుని మాకు న్యాయం చేయమన్నాము.
ఇప్పుడు ఆ పెద్దామ చెప్పేది నిజంగానే వాస్తవం. ఆ వీడియో కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. అప్పుడు బిందెలు, చీరలు ఎప్పుడు 3-4 ఏళ్ల క్రితం ఏదైతే ఈ గుడిసెలు కూల్చేశారో అప్పుడు జరిపేటి జైపాల్ ఆధ్వర్యంలో కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఒక్కొక్క చీర, ఒక్కొక్క బిందె, కొన్ని సామాన్లు, నిత్యావసర సరుకులు ఒక 2-3 రోజులకి సరిపోయాయి పంచారు. ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి మన దగ్గర. పిల్లలతోనే ఉన్నారమ్మా ఆ రోజు?
పిల్లలతోనే ఉన్నామన్న. వానలు అట్లే పిల్లలతోనే ఉన్నాము. పిల్లలు ఆకలికి ఏడుస్తున్నారు, ఆకలి ఆకలి అంటున్నారు. స్కూళ్ళు లేవు, మాకు పనులు లేవు, తినడానికి తిండి కూడా లేకుండా ఉన్నామన్న.
ఏ రోజు పని చేస్తే ఆ రోజు తెచ్చుకో తినేవాళ్లే కదమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళంతా.
ఆ రోజుకి.
ఈ జరిగేది ఏం సార్, ఇక మాకు వచ్చేది ఆయన ఎట్లా నమ్మించిండో, ఏం చేసిండో, మాకు గైపు చేసిండో, ఏం మోసం చేసిండో. ఇక సామాన్ తీయని అనిండు. మేము అడిగినాం, సామాన్ ఎందుకు తీయమన్నావు అట్లా అని అడిగినాం. ఆయన అధికారం కానీ నువ్వు తీయ అంటే తీయి అని ముగ్గురు నలుగురు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఎట్లా ఒకరు వాళ్ళని తీసుకుపోయి ఇక వాళ్ళు ఫస్ట్ వాళ్ళని తీసుకుపోయి పైసలు ఇచ్చిండు. ఇక ఆడ కొంచెం మూలం పెట్టిండు, బండి తీసుకొచ్చిండు, సామాన్ తీయి ఫస్ట్, తీస్తావా తీయవా, ఇక మేము కూలగొడతామనిండ్రు. ఇంకా అది వరకు మా ఫస్ట్ అట్లనే కూలగొట్టిండ్రు కదా, మళ్ళీ భయం పడుకొని అన్నీ తీసినాం, బయట పెట్టినాం. ఇక బండి తీసుకొచ్చిన బండి మీద నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడ కొంచెం అట్లా అనిండ్రు. మేము వెళ్ళిపోమన్నాం. వెళ్ళిపోనంటే ఇదంతా కూలగొడతామని వాళ్ళు అనిండ్రు, భయం పెట్టించిండ్రు.
ఎవరు వాళ్ళ అధికారులా, పోలీసులా, ఎవరు ప్రైవేట్ వ్యక్తులా? వచ్చిన వాళ్ళు ఎవరు? పోలీసులు ఉన్నారు ఆ రోజు?
ఆయన పేరు ఆయనకు మాకు తెలియదు కదా అంతే.
సో ఏం చెప్తారమ్మా?
ఇప్పుడు మేమైతే ఇక్కడనే ఉన్నారు అందరూ. వీళ్ళని ఏం చేశారో ఎవరు వెళ్ళగొట్టారో మాకు తెలీదు. అందరైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మేమేం చేసాం, మాకు ఇక్కడనే జాగాలు కావాలి, మేము ఇక్కడనే ఉంటాం, అందరికీ న్యాయం కావాలి, అందరికీ ఇక్కడనే పట్టాలు ఇవ్వాలి, మాకంతా న్యాయం చేయాలి. చర్చి ఉంటే చర్చి కూలగొట్టారు. అక్కడ బొందలగడ్డ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇక్కడనే మాకు జాగాలు ఇవ్వాలి, అందరికీ న్యాయం చేయాలి, ఈ జనకు మొత్తానికి అందరికీ ఇక్కడనే మనం ఉండాలి అంతవరకే.
వాళ్ళు భయపెట్టిస్తే కొంతమంది వెళ్ళిపోయారు అన్నారు.
భయపడిపిస్తే మేమేం బెదిరుకోము, మేము వచ్చారు అందరూ, మేము బెదిరుకోకుండా ఇక్కడ ఉన్నాము.
వచ్చారా వెళ్ళిన వాళ్ళు?
బెదిరుకునే వాళ్ళం అయితే వెళ్ళిపోయే వాళ్ళం, ఇంతవరకే కాల్ చేసి వెళ్ళిపోయారు. వద్దు, అందరం ఇక్కడ ఉండి పోరాడితేనే కదా అయ్యేది, పోరాడకపోతే ఎవరు రారు మనతోటికి. ఇప్పుడు మీరు మేము ఇక్కడ ఉన్నందుకే వచ్చారు, లేకపోతే ఎందుకు వస్తుండ్రి మీరు? అదే మాకు ఇక్కడనే కావాలి, ఎవరు వస్తారో రామను, మేము మాట్లాడుకుంటాం. ఇప్పుడు
అంటే నేనేమంటున్నా, మీలోనే కొంతమందిని వాళ్ళు ఏదో రకంగా ఆశ చూపించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అని చెప్పి అందరూ యూనిటీగా ఉండమనే మేము కూడా చెప్పేది.
చేపించారు, అయిపోయింది అది. అదే అందరం కలిసిమెలిసి ఉండాలి, అది
అందరూ కలిసికట్టుగా ఉంటేనే బాగుంటుంది అనేది నేను చెప్తుంది.
అంతే.
అట్లా ఆశ చూపెట్టే కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళకు కాల్ చేపించారు సార్. డీసీములు పెద్ద పెద్ద జేసీబీలు ఇట్లా వచ్చి కూలను కొట్టి కాల్ చేపించి మమ్మల్ని ఇప్పుడు మొన్న తీన్మార్ మల్లన్న వచ్చిండు, ఆ రోజు నైటు మొత్తం జేసీబీలతో గోతులు తీపిచ్చి మొత్తం రేకులు నాటేసిర్రు. అప్పుడు తీన్మార్ మల్లన్న వచ్చి అది కూలగొట్టి మాకు ఈ ఈడ నిలబడనికే చేసిండు. అది ఇప్పుడు ఈడ ఎంతమంది ఉన్నామో అంతమందికి మాకు చాలా అవసరం లేదు. ఒక 60-60 గజాలు ఇచ్చినా సరే మాకు ఏం చేస్తారు, కొడతారా తిడతారా మమ్మల్ని చంపేసిపోతారా పోనీ, మాకు అన్నిటికీ మేము సిద్ధంగానే ఉన్నాం, ఈయనే ఉన్నాం, ఈయనే ఉంటాం, అందరం ఈయనే ఉన్నాం.
అందరు ఇక్కడనే ఉంటారు, ఎవ్వరు వారు ఈ వచ్చిన జనాలు గిట్లా ఉండరు.
పోయిన వాళ్ళు కూడా వచ్చారు, మాకు కావాలి 60-60 గజాలు అన్న అంతే.
అంతా చదువు లేని వాళ్ళే. ఏం చేశారంటే వైట్ పేపర్ మీద సంతకాలు చేయించుకున్నారు మాతోన. అమ్మ ఈ భూమి వేరే వాళ్ళు తీసేసుకున్నారు, ఇది ప్రైవేట్ భూమి, ఇది గవర్నమెంట్ భూమి కాదు అని చెప్పేసి మా దగ్గర సంతకాలు తీసుకున్నారు. ప్లేన్ పేపర్ మీద సంతకాలు తీసుకున్నారు. మేము నిజమేనని చదువు రాదు కాబట్టి మేము నిజమేనే ఒప్పుకొని 3-3 లక్షలు తీసుకోండి, లేకుంటే మీకు అసలు ఈ డబ్బులు కూడా రావు, ఏదో సానుభూతితో ఇస్తున్నాం మేము, ఇన్ని రోజులు ఇక్కడ ఈ స్థలంలో ఉన్నారు కాబట్టి సానుభూతితో మేము ఇస్తున్నాము, ఈ 3 లక్షలు కూడా తీసుకొని వెళ్తే వెళ్ళండి, లేదంటే ఈ 3 లక్షలు కూడా లేకుండా ఉట్టి చేతులతో వెళ్తారు. కానీ తీసుకోకుండా ఇక్కడ వెళ్ళకుండా ఇక్కడ ఈ మండిగా ఉన్నారంటే నైట్లో వచ్చి మీ మీద దాడులు చేసే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కుక్కల్ని వదులుతామన్నారు సార్, కుక్కల్ని వదులుతాం, తర్వాత పంజాబ్ వాళ్ళని పెడతామన్నారు మమ్మల్ని చంపేయడానికి. అయితే చిక్కులలో వచ్చి చంపేస్తారు మిమ్మల్ని. నైటు ఒకవేళ పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి మిమ్మల్ని స్టేషన్లో వేసేస్తారు, మీ పిల్లలు అనాథలు అయిపోతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, అంటే ఒక్కొక్క ఫ్యామిలీ దగ్గరకు వచ్చి ఒక్కొక్క విధంగా భయపెట్టారనమాట.
ఇప్పుడు ఆ 3 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారమ్మా? ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాం సార్. మాకు ఇక్కడ ఇప్పుడు నా భర్త లేడు, నేను ఇళ్ళలో పని చేసుకుంటేనే నాకు పూట గడుస్తుంది. ఎందుకంటే 30 సంవత్సరాలు నా పిల్లలు ఎప్పుడో చిన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాను. నా పిల్లలకు పెళ్ళి అయిపోయింది ఇప్పుడు.
ఇక్కడనే ఉంటున్నా నేను. కానీ ఇల్లు కూలగొట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడే మీకు పట్టాలు ఇస్తానమ్మా, ఫస్ట్ మీ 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 ప్రాంతానికే న్యాయం చేస్తానన్నారు. ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా వెళ్ళాం, కానీ మాకు న్యాయం జరగలేదు. కానీ ఏదో ఒక రోజు సార్ వరకు వెళ్తుంది, ఇక్కడ నీ ప్రాంతంలోనే ఉంటామని మేము ఒక ధైర్యంతో ఉన్నాము. అది ఈ వారం 10 రోజుల నుంచి ఎలాగంటే ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు వచ్చి మా మీద దాడి చేస్తారని కంటిలో నిద్ర లేదు సార్. మాకు నైట్ పూట సరిగా నిద్రపోవట్లేదు, తిండులు తినట్లేదు, మా పనులు పోయినాయి. ఇప్పుడు వారం 10 రోజుల నుంచి ఏమైందంటే ఒక భయం పట్టుకుంది మాకు. ఇక్కడ నుంచి వెళ్ళగొట్టేశారు. మాకు ఎక్కడ అసలు ఒంటరి మహిళలకైతే ఎక్కడ ఇల్లు ఇవ్వట్లేదు సార్. ఏమంటున్నారంటే మీరు ఒంటరి మహిళలు ఉన్న వాళ్ళు ఇల్లు ఇస్తే ఎవరిన వేరే వాళ్ళని తీసుకొచ్చి చేస్తారు, మమ్మల్ని లెక్కేస్తున్నారు సార్. ఒంటరి మహిళలు మేము ఎక్కడ పోయి బ్రతకాలి? మాకంటూ ఒక గూడు ఉంటే మేము బ్రతకగలుగుతాము. ఎక్కడైనా వెళ్ళి కిరాయికి ఇల్లు అడిగితే ఏమంటారు, మీరు ఒక్కరే వస్తారమ్మా, మీరు అన్న అనుకొని తమ్ముడు అనుకొని ఎవరెవరు వచ్చి వెళ్తారు మీ ఇళ్ళకు, ఎవరినైనా తెచ్చుకుంటారు, మీరు చేస్తారు అంటున్నారు సార్ మమ్మల్ని. మేము ఇల్లు వెతుక్కోవడానికి ఎంత కష్టం. ఎక్కడో ఇక్కడ మాకు పనులు బ్రతకదేరు ఉన్నది ఇక్కడనే, ఎక్కడ నాగలపల్లి ఎక్కడో మారుమూల గ్రామంలో నాకు ఇల్లు దొరికింది సార్. అక్కడి నుంచి అసలు ఎక్కడ వెళ్ళి ఆటో ఎక్కాలో తెలియదు, ఎక్కడ పనులకి వెళ్ళాలో తెలియదు. అసలు వారం 10 రోజుల నుంచి కంటి మీద కునుకులేదు సార్. తినడానికి తిండి అసలు తినాలంటే అసలు తిండి దిగట్లేదు, అలా అయిపోయింది సార్ మా బస్తీని. కనీసం మేము పెద్ద పెద్ద బంగ్లాలు అడగట్లేదు మేము సార్. మేము 60 గజాలు ఇస్తే మేము ఏదో గుడిసైనా సరే వేసుకొని మేము పనులు చేసుకొని బతుకుతాము.
మేము గత 4 సంవత్సరాల కింద కూలగొట్టి రోడ్డు మీద వేసినప్పుడు ఎంఆర్పిఎస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, సిపిఎం, సిపిఐ వాళ్ళు కూడా ఉద్యమం చేశారు. ఉద్యమం తెచ్చి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ దృష్టికి తీసుకొస్తే మేము ఇక్కడ అందరినీ గ్యాదర్ చేసి అందరు ఆధార్ కార్డులు తీసుకొని ప్రాబ్లమ్స్ అంతా తెలుసుకొని హ్యూమన్ రైట్స్ చంద్రయ్య సార్ ఒక ఆర్డర్ తీసుకొచ్చాము. నీళ్ళు కనీస వసతులను కల్పించండి, వర్షంలో చాలా ఇబ్బందులకు గురవుతారు, పిల్లలకు చదువు లేదు, తిండి లేదు అని చెప్తే ఆయన కనీస ధర్మం కరెంట్ ఇవ్వాలి, మనము వాటర్ ఇవ్వాలని చెప్పి కలెక్టర్కు, పోలీసుకు అందరికీ కూడా ఆర్డర్ ఇచ్చాడు. ఉమెన్ రైట్స్ ఆర్డర్ కూడా ఉంది. ఇందులో ఎవరు కూడా ఇంటర్ఫేర్ కావద్దు, వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఒక మానవ హక్కుల కమిషనర్ చంద్రయ్య సార్ కూడా అప్పుడు ఆర్డర్ ఇచ్చాడు. ఆ ఆర్డర్ పట్టుకొని ఇంతమంది మేము గ్యాదర్ చేసి వీళ్ళకి అన్ని రకాల హక్కులు ఉన్నాయని చెప్పి 40 సంవత్సరాల నుంచి వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆధీనంలో మేము పనిచేసాము. ఇప్పటిదాకా ఉంచాము. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే విభజించు పాలించని కొంతమందికి డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టి మిగతా వాళ్ళందరినీ మోసం చేయాలని, ఇందులో ఉన్న వాళ్ళని ఇందులో నుంచి విభజించి వీళ్ళతే మోసం చేసి డబ్బుల ప్రలోభం పెట్టి ఇలా మోసం చేసి దౌర్జన్యంగా గత వారం రోజులుగా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్గా మేము ఇక్కడే ఉన్నాము. వీళ్ళందరూ చూస్తున్నాము, వీళ్ళందరూ చెప్తున్నాము. అయినా కానీ మేము ఇక్కడ ఉంటే అక్కడ వెళ్ళి, అక్కడ ఉంటే ఇక్కడ వెళ్ళి, రాత్రి మేము లేనప్పుడు వచ్చి వీళ్ళని భయపడిచ్చి గుడిసెను కాలబెట్టి పిల్లలను బెదిరించి కొంతమంది చంపుతామని బెదిరించి పనుకొని వాళ్ళని రానుకుంటా చేసి అలా ప్రలోభ పెట్టారు, మోసం చేశారు, ఇబ్బంది పెట్టారు. మళ్ళీ కొంతమంది అవేర్నెస్ కల్పడం వల్ల వచ్చారు. వీళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పి గత ప్రభుత్వం లేనప్పుడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ ఉన్నప్పుడు ఇచ్చారు కాబట్టి మాట, అదే మాట నిలుపుకోవాలని మేము కూడా ప్రభుత్వాన్ని, హైకోర్టును కూడా ఆశ్రయించాము. న్యాయం జరిగే వరకు మీరు కూడా పత్రికా విలేకరులందరూ కూడా న్యాయం చేయడానికి కృషి చేయాలని మనం చేస్తున్నాం. వ్యక్తులే మేము ఇళ్ళకు కూడా చెప్పాము, అమ్మ గవర్నమెంట్ ఒక ఎంఆర్ఓ రావాలా, ఆర్డీఓ రావాలా, పోలీస్ రావాలా, ఎస్పీ రావాలా, కలెక్టర్ రావాలా, వాళ్ళు వచ్చి కూలగొడితే మనం భయపడాలి తప్ప ఇలాంటి ప్రైవేట్ వ్యక్తులకు భయపడొద్దని చెప్పాము. ప్రైవేట్ వ్యక్తులు కూడా దొంగచాటుగా తెల్లందాకా వీళ్ళని మోసం చేశారు, వీళ్ళకి అన్యాయం చేశారు. వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళంతా వచ్చినాక ఇక్కడ రాకుండా బయలుదేరి ఇక్కడ రాకుండా బయట నుంచి కూడా ఈ రోజు కూడా ఈ పూట కూడా ఫోన్ చేసి అరే మిమ్మల్ని చంపుతాం రా, కొడతాం రా, మీరు ఇక్కడ రావద్దురా నా కొడకల్లారా అని చెప్పి 3 లక్షలు వీళ్ళకి ఇచ్చి 5 లక్షలు 2 లక్షలు 2 లక్షలు కమిషన్ తీసుకొని ఒకరొకరికి 5 లక్షలు ప్యాకేజ్ మాట్లాడుకొని లీడాలు 2 20 లక్షలు 10 లక్షలు మాట్లాడుకొని ప్రజల్ని అన్యాయంగా చిన్నపిల్లలు, వాళ్ళకు కూడా చిన్నపిల్లలు, వాళ్ళకు కూడా ఇలాంటి గతి వస్తుండొచ్చు రేపు చెప్తున్నా. కానీ మరి దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటారు ఇక్కడ.
ఈ శేరిలింగంపల్లిలో బసవతారకం అనేది గుడిసెల వాసులది చాలా దుర్మార్గమైన చర్యలుగా తీసుకొని వాళ్ళని నష్టం చేస్తున్నారు. ప్రధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి, అంటే మల్లురవి అధ్యక్షతన వామపక్షాల ఐక్యతతోటి కూడుకొని ఈరోజు సభ పెట్టి ఇక్కడ బిందెలు, అదేవిధంగా వారి కనీస అవసరాలు, దుప్పట్లు, గుడిసెలు కూలగొడితే ఆ రోజు ముఖ్యమంత్రి గారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి స్వయాన వస్తే వామపక్ష నాయకులతో కలుపుకొని ఈ బసవతారకాన్ని నిలబెడతాం, బసవతారకానికి పట్టాలు ఇస్తాం, అవసరమైతే 5 లక్షల రూపాయలు కూడా మేము ఇచ్చి వాళ్ళకి ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్పేసి ఆ రోజు ప్రలోభాలు పెట్టారు. అయితే ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కోట్ల భూముల ధరలు కోట్ల రూపాయల్లో ఉన్నందున వీళ్ళ నయానో భయానో పెట్టి కొంతమంది చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఈ 36, 37 సర్వే నంబర్లో ప్రభుత్వ భూమి, ప్యూర్ ప్రభుత్వ భూమి ఉన్నప్పుడు వీళ్ళు గుడిసెలు వేసుకొని తీసుకుంటే చర్యలు తీసుకోవాలి. ఈరోజు వామపక్షాలతోటి ఎంఏ నగర్, స్టాలిన్ నగర్, అంజయ్య నగర్, సిద్దిక్ నగర్ ఇలాంటివన్నీ వామపక్షాల పోరాటంతో గుడిసెలు నిలబడ్డాయి. ఈరోజు బసవతారకంకి ఎందుకు టార్గెట్ చేశారని అంటే ఈడున్న 5 ఎకరాలు కబ్జా చేసుకుంటే మెయిన్ రోడ్డు ఇప్పుడు కైరో స్కూలు స్పేస్ రింగ్ రోడ్డుకు దగ్గర ఉంది కాబట్టి ఈ భూమి లాక్కుంటే కొన్ని వేల కోట్లు వస్తాయని చెప్పేసి కొంతమంది యువతని ప్రలోభ పెట్టేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేపించేసి విభజించి పాలించి, అంటే ఒక వ్యక్తి అవసరం, ఒక ఇంటి ప్రతి మనిషికి అవసరాలు ఉంటాయి, ఆ అవసరాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళని ఒక్కనొక్కనుగా డైవర్ట్ చేసి చేయడం జరుగుతుంది. అది కూడా నిచ్చెన మెట్ల వ్యవస్థ పద్ధతిలో డబ్బులు ఇస్తున్నారు. ఒకరికి మాట లేని వాళ్ళకేమో 3 లక్షలు ఇస్తున్నారు, మాట గట్టిగా మాట్లాడే వాళ్ళు 10 లక్షలు ఇస్తున్నారు. అలా ప్రలోభాలు పెట్టేసి మీరు ఉండకపోతే రేపటి నుంచి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటున్నాం, మీరు ప్రజల పక్షపాతిగా ఉన్నటువంటి మీరు ఈరోజు బసవతారకం అనేది ఉండాలి, గుడిసెవాసులకు న్యాయం చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్నప్పటి నుంచి ఉంటున్న ఇండ్లని ఈరోజు అమాంతంగా వచ్చేసి గుడిసెలు కూలగొట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. సిపిఎం పార్టీగా వీళ్ళకి అండదండలుగా ఉంటామని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి బసవతారక నగర్ అనే దాన్ని పూర్తిగా ఆక్రమించుకోవాలని చెప్పేసి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, భూ ఆక్రమణదారులు, భూ మాఫియా పెద్ద ఎత్తున ఈ పేదల గుడిసెలని ఎట్లా కబ్జా చేసుకోవాలనే ఆలోచనతోని ఈ ఆలోచన చేసి ఈ పేదల భూముల్ని, ఈ పేదల యొక్క గుడిసెల్ని మొత్తం ధ్వంసం చేసి ఈరోజు పేదల్ని చాలా ఇబ్బందులు గురి చేసే పద్ధతుల్లో ఈరోజు వాళ్ళ యొక్క పద్ధతులు ఉంటున్నాయి. వీటికి ఏదైతే రియల్ ఎస్టేట్ మాఫియా ఉందో ఆ మాఫియాకి ఈ ప్రభుత్వ అధికారులు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక్కటై పేదల మీద గద్దలు పడ్డట్టు ఈరోజు వాళ్ళ గుడిసెల్ని కూలగొట్టి వాళ్ళకు కనీసము నివాసం లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం ఖబర్దార్ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అదే రకంగా ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ ఏం చేస్తున్నాడు? కలెక్టర్ ఏమైనా గడ్డి వీక్తున్నాడా, లేకపోతే ఎంఆర్ఓ గడ్డి వీక్తున్నాడా? అర్థం చేసుకోవాలి దీన్ని. మేము ఇంత ఆక్రోశంతోనో ఎందుకు మాట్లాడుతున్నామో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, ముఖ్యంగా సిఎస్ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శించాలా. గత 30 సంవత్సరాలుగా బసవతారక నగర్ అనేది 30 సంవత్సరాల కింద నిర్మితమైంది. అంటే మీ బంగ్లాలు అడుగుతున్నారా, లేకపోతే మీకు ఉన్నటువంటి ఫామ్ హౌస్లు అడుగుతున్నారా? ఈ పేదలు కనీసం 60 గజాల జాగలో గుడిసెలు వేసుకుంటే అన్యాయంగా కూల్చేసిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇగో ఈ పేదలందరూ కూడా చిన్న పిల్లలను చూడకుండా వాళ్లకు కనీసం అవసరాలు తీర్చకుండా ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసే పద్ధతుల్లో ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ భూమాఫియా ఏదైతే రియల్ ఎస్టేట్ అక్రమదారులు ఉన్నారో ఈ భూమాఫియా వాళ్ళను కాపాడుకోవడం కోసం వీళ్ళు ప్రభుత్వ అధికారులు, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుమ్మక్కయ్యి ఈ ప్రభుత్వ భూముల్ని గుంజుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఈ పద్ధతి కాదు. ఈ రకంగా ఉంటే ఖబర్దార్ పేదలందరూ ఒకటై ఖచ్చితంగా పేదలకు అండగా నిలబడి, పేదలకు వెన్నుదన్నుగా నిలబడి ఎర్రజెండా పక్షాన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలను ప్రతిపక్షాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం.
వడ్డెర సంఘ నాయకులు ఉన్నారు, అంతా వడ్డెర బిడ్డలండి వీళ్ళంతా, మీకు తెలుసు. ఈ ఘటన 3 ఏళ్ల క్రితం కూడా మనందరమే సాక్ష్యం. కవరేజ్కి మేము వచ్చాము, అండగా మీరు వచ్చారు. ఎట్లా చూస్తారు ఈ ఘటనని?
అంటే ఇక్కడ గత 3 సంవత్సరాల కిందట జరిగిన సంఘటన అందరికీ తెలిసింది. మరి మధ్యలో ఈ మధ్యకాలంలో వారం రోజుల్లో ఏం జరిగిందో మరి వీరందరికీ తెలుసు. ఆ జరిగిన సంఘటన తెలిసిన తర్వాత వీళ్ళందరూ వెకెట్ అవుతుంది అన్నప్పుడు మన బీసీ సంఘం నాయకులు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. నిన్న కూడా వచ్చినాం. మరి మేము కూడా వీళ్ళని అడిగితే ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదు. మరి ఇది నాది స్థలం అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ వీళ్ళందరినీ డెమాలేషన్ చేయడం జరిగిందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్థానికులు తెలియజేయడం జరిగింది. నేనేమంటున్నానంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ప్రభుత్వం ఈ బతుకులు ఏంటివి, వీళ్ళ బతుకులు ఏంటివి, వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లా ఇక్కడ ఉండడమా, ఒక సెటిల్మెంటా, వీళ్ళ జీవితం, వీళ్ళ పరిస్థితులు చూడండి, వీళ్ళు ఎట్లున్నారు ఒక్కొక్కరు పాపం ఎవరికి చెప్పుకునే పరిస్థితులు లేవు, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు. మరి వీళ్ళతో ఎందుకు ఆడుకుంటున్నారో ఈ బడాబాబులు మాకు అర్థం అవడం లేదు. మరి దీన్ని హైకోర్టులో కూడా ఆర్డర్ ఉంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారనే వీళ్ళ పేర్లన్నీ హైకోర్టులో నమోదై ఉన్నాయి. అదేవిధంగా లోకాయుక్త కోర్టు నుంచి కూడా అనేక కుల సంఘాలు, అనేక విప్లవ సంఘాలు, పేదల పట్ల ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ వీరి పట్ల దయాదాక్షిణ్యం చూపిస్తున్నారు. కానీ ప్రభుత్వాలు చూపడం లేదు. దానివల్ల ఇక్కడ ప్రజలకు మేమందరం సత్యనారాయణ రాజు గారు, కృష్ణన్న గారు, మేమందరం కూడా అండగా ఉంటూ వీళ్ళకి ఎలవేళలా ప్రతి విషయం లీగల్గా, నిన్న కూడా ఎస్ఐ గారు వచ్చి, అంజయ్య గారు చెప్తున్నారు నాకు, ఎస్ఐ గారు వచ్చి బెదిరించడం జరిగింది. ఈ స్థలం ప్రైవేటు వారిది, మరి మీరు కాల్ చేయాల్సింది కాల్ చేయకపోతే బాగుండదని. మరి ప్రభుత్వం కలెక్టర్ గారు వచ్చి ఆ రోజు ప్రభుత్వం ల్యాండ్ అని చెప్పిండు. ఈరోజు ప్రైవేట్ ల్యాండ్ ఎట్లయిందో కూడా మరి దాని ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు కానీ తెలియజేస్తే వీళ్ళకి కరెంటు బిల్లులు ఉన్నాయి, మళ్ళీ ఓటర్ ఐడి కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, అన్ని విధాల సదుపాయాలు ఉన్నాయి వీళ్ళకు. మరి దీన్ని పెద్ద ఎత్తునే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి దీని వీళ్ళందరి బాగోగు గురించి ఆలోచిస్తాం.
గతంలో ప్రభుత్వం కోర్టు నుంచి ఇచ్చినటువంటి మానవ హక్కుల నుంచి లోక అదాలత్ నుంచి ఇచ్చినటువంటి కేసు అంటే తీర్మానాలు ఉన్నాయి. మా అన్న చెప్పినట్టుగా కోర్టులో కూడా వీళ్ళ పేర్లు ఉన్నాయి. ఎవరెవరు ఏ ఇంటిలో ఉన్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు, వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మరి దాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని అసలు ఇది ప్రైవేటా గవర్నమెంట్, ఆ రోజు గవర్నమెంట్ అని చెప్పారు కలెక్టర్ గారు. కాబట్టి దాన్ని ఒక కమిటీ వేసి ప్రభుత్వం వెంటనే వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మా సంఘం తరపున, తర్వాత ఆ రోజులలో వచ్చినటువంటి ప్రతిపక్ష నాయకులు కానీ ఇతర నాయకులు కానీ దీని మీద స్పందించాలి. ఎందుకంటే మరి నిరుపేదల పక్షాన మేము ఉంటాం, వారికి న్యాయం చేస్తాం, రకరకాల ఇండ్లు కానీ లేకపోతే డబుల్ బెడ్రూమ్లు కానీ ఇస్తామని అన్న ప్రభుత్వం వీళ్ళని పట్టించుకోవాలి, వెంటనే వీళ్ళకి న్యాయం చేయాలి. ఏంటంటే ఇప్పుడు 5-6 రోజుల నుంచి ఇక్కడ ఉన్నారనుకోండి, రోజు కూలీ చేసుకొని బ్రతికే వాళ్ళకు పాపం రోజంతా ఇక్కడే పగలంతా రాత్రంతా అభద్రతతో ఉన్నటువంటి వాళ్ళకు మరి జీవితం ఎట్లా గడుస్తుంది? కనుక ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని వీళ్ళకి ఒక న్యాయం చేయాలని చెప్పేసి మా సంఘం తరపున వడ్డెర వాళ్ళు మీరు చెప్పినట్టుగా ఇక్కడ మా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నుంచి లోకల్గా అన్నీ ఉన్నాయి వాళ్ళకు, కాబట్టి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇక దాదాపు 80% మా వడ్డెర వాళ్ళు ఉన్నారు, 20% అదర్ కుల వాళ్ళు ఉన్నారు. అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఇది ప్రజాప్రభుత్వం అంటున్నారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు చాలా అందరికీ చేస్తున్నారు. మాకు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ఏదైనా మంచి సదుపాయాలు చూపించి ఇది వీళ్ళు రెడీగా ఉన్నారు. మాకు వీళ్ళు సెట్ చేస్తే, వీళ్ళందరికీ సెట్ చేస్తే ఈ ల్యాండ్ ఓనింగ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి సడన్గా తీసేయడం కరెక్ట్ కాదు. దయచేసి ముఖ్యమంత్రి గారు కానీ మన మినిస్టర్ గారు కానీ మా వాళ్ళు కొద్దిగా చూసుకోవాలని జాగ్రత్తగా, అంటే వీళ్ళకి అండగా మేము ఉన్నాము, తప్పకుండా వీళ్ళకి న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తి కోరుకున్నాం. మాకు చేస్తారని కూడా నమ్మకంతో మీ అందరికి తెలియజేస్తున్నాను.
అండ్ ఫైనల్గా ఏదో చూపిస్తూ ఉన్నారన్న, గతంలో
వీరు ఏమంటున్నారంటే ఆ రోజుల్లో సర్వే చేసినప్పుడు ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ ఆదేశాల ప్రకారం వచ్చి కోర్టు ఏదైతే హైకోర్టు చెప్పిందో ఇక్కడ ఎవరున్నారో వాళ్ళని ఎస్సీ ఎస్టీ లిస్ట్ అంటే సోషల్ ఎకనామిక్ లిస్ట్, ఇక్కడ వాస్తవికంగా ఎవరున్నారు, వీళ్ళు నిజంగా లో బిలో పవర్టీ ప్రకారం ఉన్నారా అనే ఆలోచనతో కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మా అందరినీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ లిస్ట్ కూడా చేయడం జరిగింది. దాని ప్రకారం గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్న ప్రతిపక్ష నాయకుడి హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి గారికి అన్నీ తెలుసును ఇక్కడ. మరి వారు దయచేసి ఈ పేదల పట్ల రెక్కాడితే కానీ డొక్కాడని ఈ ప్రజల పట్ల న్యాయం చేయాలని, ఎందుకంటే ప్రజాపాలన చూస్తున్నాం మనం, ఎక్కడ చిట్టుకున్న ఎవరికి ఏం జరిగినా అక్కడి నుంచి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే భవనం నుంచి వచ్చే ఆర్డర్స్ కానివ్వండి, అందరికీ పనులు జరుగుతున్నాయి, వీళ్ళ పనులు కూడా జరగాల. అందు గురించి వారిని కోరడం జరుగుతుంది.